Hi friends, welcome back to S S Sindhulogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదు ప్లీజ్. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే మా karthik birthday celebration అనమాట. సో ఇప్పుడైతే మార్నింగ్ నా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు మేమైతే మా గుడికి అయితే వెళ్తాం అనమాట. దానికైతే ఇది చూస్తూ ఉండండి.
మార్నింగ్ అయితే ఫైవ్ థర్టీకి ఇట్లా లేచానండి. లేచి అయితే ఇంకా ఫ్రెష్ అయిపోయాను అనమాట. మా karthik కూడా మా karthik కూడా స్నానం చేపించేసాను. నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకా రెడీ అవ్వాలన్నమాట గుడికి వెళ్ళడానికి అని చెప్పి ఇంట్లో అయితే పూజ చేసుకొని ఇంకా రెడీ అవుతాను. ఇంట్లో అయితే పూజ అయితే అయిపోయిందండి. మార్నింగ్ అయితే పూజ అయితే చేసేసాను. గురువారం కదా ఈరోజు, అందుకే ఇంకా ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను అనమాట. చా మార్నింగ్ పూజ త్వరగా చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా మన పనులు కూడా త్వరగా అయిపోతుంటాయి అనమాట. పిల్లలు అయితే లేచారు, ఇంకా బెడ్షీట్స్ అవన్నీ తీయాలి, ఇంకా రెడీ అయ్యి వెళ్ళాలన్నమాట. ప్రస్తుతానికైతే ఇంకా రెడీ అవ్వలేదన్నమాట. ఇంకా మా అత్తమ్మలకి టీ కాఫీ అన్నీ చేసేసి పిల్లలకి టిఫిన్స్ అన్నీ రెడీ చేసేసాక ఇంకా స్టార్ట్ అవ్వాలన్నమాట. గుడికెళ్ళి అయితే వచ్చేస్తాము. ప్రస్తుతానికైతే టిఫిన్లు అవుతున్నాయి. మా karthik గడికి అయితే ఫోటో తీస్తున్నారనమాట. ఇంకా మా karthikతో పాటు మేము కూడా ఫొటోస్ అయితే దిగాము కొన్ని. ఇంకా గుడికెళ్ళి వచ్చేసిన తర్వాత ఇంకా స్కూల్కి అయితే వెళ్తారనమాట పిల్లలు. ప్రస్తుతానికైతే ఫోటోలు అయితే తీస్తున్నారు. ఆ పైకి ఎక్కించి మరీ ఫోటోలు తీసేస్తున్నారు తెగ వాళ్ళ నాన్న అయితే.
గుడి నుండి అయితే వచ్చేసామండి. వచ్చేసిన తర్వాత అయితే గుడికి వెళ్ళేటప్పుడు అయితే ఏం వీడియో తీయలేదు. నా ఫోన్ అయితే ఇంట్లో మర్చిపోయి అయితే వెళ్ళిపోయాను అనమాట. సో అందుకే ఆ వీడియో అయితే ఏం లేదు. ఇప్పుడైతే ప్రస్తుతానికి గుడి నుండి అయితే వచ్చాం. ప్రస్తుతానికి అయితే ఇది చూడండి. ఇప్పుడైతే నేను వంట అయితే చేయాలన్నమాట మధ్యాహ్నంకి. సో ఇప్పుడు ఈ శారీ వచ్చేసి చేంజ్ చేసేసి నేనైతే వంట చేయడానికి అయితే రెడీ అవ్వాలి.
అత్తమ్మ అయితే పడుకొని ఉన్నారనమాట. మామయ్య అయితే బయట అయితే వాకింగ్ చేయడానికి అలాగే వెళ్ళారనమాట జస్ట్. సో అలా తిరుక్కొని వస్తారు. ప్రస్తుతానికైతే నేను వంట చేయాలి. మా హస్బెండ్ అయితే కాల్ చేశారనమాట, కేక్ ఆర్డర్ ఇద్దాము, ఆర్డర్ ఇచ్చేసి వచ్చేద్దామని చెప్పేసి. నేనైతే ఇప్పుడు డ్రెస్ చేంజ్ చేసుకుని అయితే కేక్ ఆర్డర్ ఇవ్వడానికి అయితే వెళ్తామన్నమాట. కేక్ ఆర్డర్ ఇచ్చేసి వచ్చాకైతే వంట అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. ఇప్పుడైతే మరి చేయడం లేదనమాట. ఓకే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. కేక్ అయితే ఆర్డర్ ఇచ్చేసామండి. ఆర్డర్ ఇచ్చిన తర్వాత లక్కీ డ్రా ఉందన్నమాట. సో అందుకనే వాళ్ళు మూడు కూపన్స్ అయితే ఇస్తారనమాట. రెండు కూపన్స్ అయితే నా పేరు, ఇంకా మా సాత్విక్ పేరు అయితే రాసేసి అందులో అయితే వేసామన్నమాట. ఎవరిది వస్తుందో తెలీదు, చాలామంది వేస్తారు కదా, అట్లా నేను కూడా వేసాను. మూడోది అయితే మా karthik name అయితే రాసామన్నమాట. మా ముగ్గురు నేమ్స్ అయితే రాసేసి లక్కీ డ్రా అయితే అందులో వేసామన్నమాట. వేసి ఇంటికి వచ్చేసామన్నమాట. ఇది వచ్చేసి ఈవినింగ్ పిల్లలు వచ్చిన తర్వాత, స్కూల్ నుండి వచ్చిన తర్వాత వాళ్ళకైతే అత్తమ్మ వాళ్ళకి కాఫీ పెట్టేశాను. అలాగే వాళ్ళకి దోశ అయితే వేసి ఇచ్చేసాను అనమాట. నేను కూడా ఇంకా బిర్యానీ అవి చేస్తున్నాను అనమాట నైట్ కోసం అని చెప్పేసి. నేను కుకింగ్ స్టార్ట్ చేసింది ఫైవ్ థర్టీకి ఇట్లా ఫైవ్ థర్టీకి అంతా స్టార్ట్ చేస్తాను అనమాట. ఎందుకంటే మళ్ళీ కేక్ తీసుకురావడానికి వెళ్ళాలి, అందుకనే మా హస్బెండ్ కాల్ చేశారు. మార్నింగ్ అయితే ఆర్డర్ చేశాం కదా, ఆ కేక్ అయితే తీసుకొని రావాలన్నమాట, పట్టుకోవాలి కదా ఒకళ్ళని చెప్పేసి. ఇంకా బైక్లో అవ్వదని చెప్పి ఇంకా మా ఇద్దరం అయితే వెళ్ళామన్నమాట. ఇంకా నేను వంట అంతా చేసేసిన తర్వాత అయితే వెళ్ళాను, సిక్స్ థర్టీకి ఇట్లా వెళ్ళామన్నమాట. సో ప్రస్తుతానికైతే నేనైతే మష్రూమ్ కర్రీ ఉన్ను ఇంకా పన్నీర్ బిర్యానీ అయితే చేస్తున్నాను. ఈ రెండు కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే వెళ్తాము. పన్నీర్ బిర్యానీ అయితే ఎప్పుడు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. సో ఎలా వస్తుంది ఏంటో తెలియదు. ఇటు సైడ్ రైస్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే వంట అంతా అయిపోయిన తర్వాత కేక్ తీసుకురావడానికి అయితే వెళ్తున్నామండి. నేను మా హస్బెండ్ అయితే వెళ్తున్నాము. చికెన్ అయితే తీసేసుకున్నాం అనమాట. చికెన్ ఒక కేజీ తీసుకున్నాం. గురువారం అనమాట, ఎవరు తినరు, అందుకని ఇంకా పప్పు కూడా చేశాను. ఇంకా మిగతావన్నీ వెజ్ అని, పిల్లలందరూ చికెన్ తింటారు కదా అని చెప్పేసి ఇంకా పిల్లల కోసమని చికెన్ అయితే తీసుకున్నాం అనమాట ఒక కేజీ. బిర్యానీ కూడా రెడీ అయిపోయిందండి, చాలా చాలా బాగా వచ్చిందనమాట బిర్యానీ, చాలా టేస్టీగా ఉంది. ఇంకా పాయసం చేశాను, మష్రూమ్ కర్రీ కూడా చేశాను. ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టానమాట. మా బావ వాళ్ళకైతే చెప్పామన్నమాట, అదే మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య వాళ్ళకైతే చెప్పాము.
ఇంకా మా లావణ్య అక్క వాళ్ళు అయితే ఇంకా రాలేదు. వాళ్ళు వచ్చిన తర్వాత అయితే కేక్ అయితే కట్ చేస్తామన్నమాట. మా karthik వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. చాలామందికి చెప్పాడు కానీ ఒక ఆమెకైతే ఫీవర్ వచ్చింది, ఇంకొక ఆమె డ్యాన్స్ క్లాస్కి వెళ్ళిపోయింది అనమాట. సో దానివల్ల అయితే రాలేదు. పిల్లలైతే ఇంకిద్దరు ముగ్గురు అయితే రాలేదు. సో ఇంకా ఫ్రెండ్స్ ఉన్నారు కానీ దూరం ఉన్నారనమాట. ఇంకా వాళ్ళకి చెప్పారు కానీ వాళ్ళు ఎవరు రాలేరనమాట, దగ్గరలో ఉండుంటే వస్తుండే. ప్రస్తుతానికైతే ఇంకా వీళ్ళిద్దరు వచ్చారు కాబట్టి వెళ్తున్నా అయితే ఫొటోస్ అయితే తీస్తున్నాము. తర్వాత అయితే మా అక్క వాళ్ళు కూడా వచ్చారనమాట, లావణ్య అక్క వాళ్ళు కూడా వచ్చేసారు. సో ఇప్పుడైతే కేక్ కటింగ్ అయితే చేస్తున్నాం అనమాట. వాళ్ళు వచ్చిన తర్వాత కేక్ అయితే చాలా చాలా బాగుందండి. ఇప్పుడైతే కేక్ కటింగ్ అయితే చేస్తున్నాం అనమాట. మా పిల్లలకు కూడా బాగా నచ్చింది అనమాట. సెలక్షన్ అయితే నాదేని, చాలా చాలా బాగా అనిపించింది. ఇంక వీడియోల కంటే రియల్గా చూస్తే ఇంకా బాగుందనమాట. నాకు బాగా చూడగానే ఇంకా అది నచ్చింది, తీసేసుకున్నాము.
To you.
Happy birthday dear Karthik, happy birthday to you.
Happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday.
Happy birthday to you.
ఏది పట్టిందా?
మొత్తానికి ఒక సంవత్సరం పెంచామండి.
కాలు మొక్కు. కేక్ సైడ్కి పెట్టురా, అంటించకరా.
ముందు చేయాల్సింది ముక్కలు లేట్ అయిపోయింది.
ప్రస్తుతానికైతే కేక్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఇంకా సింపుల్గా అయితే చేసేస్తామన్నమాట. మా karthik birthday nine years అయితే కంప్లీట్ అయిపోయినాయండి ఇప్పటికి. ఈ రోజుకైతే nine years nine years complete అయిపోయి టెన్లోకి అయితే అడుగు పెడతాడనమాట. ఈ సంవత్సరం ఈ సంవత్సరం అయితే మా అత్తయ్య మామయ్య వాళ్ళందరితో ఇంకా ఇంత బాగా పండగలు, బర్త్డే సెలబ్రేషన్స్ అన్నీ అయితే ఇంత బాగా అయిపోయాయండి. ఎప్పుడు మా కార్తీక్ బర్త్డేకి అయితే లేరనమాట. ఫస్ట్ బర్త్డే అయితే ఇక్కడ చేసాం, సెకండ్ బర్త్డే అయితే ఊర్లో చేసామన్నమాట. ఒకసారి సెకండ్ బర్త్డే అప్పుడు మా హస్బెండ్ అయితే లేరు ఊర్లో. నేను ఉండేటప్పుడు అయితే అత్తమ్మ వాళ్ళు అక్కడ సెలబ్రేషన్ అయితే అలా చేసుకున్నాము. ఇప్పుడైతే మళ్ళీ నైన్ ఇయర్స్ బర్త్డే అయితే ఇలా అయితే సెలబ్రేషన్ అయితే అయిపోయిందనమాట మా కార్తిక్ది. నేనైతే ఇంకా వీళ్ళకి టెన్ ఇయర్స్ బర్త్డే అయితే ఇంకా గ్రాండ్గా చేద్దామనేసి ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ చూడాలి నెక్స్ట్ ఇయర్ ఏమవుతుందో ఏమో అనేది. సో ఇప్పటికైతే ప్రస్తుతానికి ఇలా అయితే జరుపుకున్నామండి. ఎలా ఉందో మీరైతే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా అయితే కామెంట్ చేయండి. అలాగే మీ అందరికీ రిప్లై కూడా ఇస్తాను. మా పిల్లలకి ఇద్దరికి ఒకలాంటి డ్రెస్లే ఎప్పుడు తీసుకుంటామన్నమాట బర్త్డేకి, ఎందుకంటే వీళ్ళిద్దరు ఫైటింగ్ చేస్తారనమాట. అందుకని ఎప్పుడైనా సరే సేమ్ డ్రెస్సెస్ ఉంటాయి వీళ్ళకి ఎక్కువ. వీళ్ళిద్దరికి చూసి అయితే చాలామంది అడిగారనమాట ట్విన్సా ట్విన్సా అని చెప్పేసి, కానీ ట్విన్స్ అయితే కాదండి, వీళ్ళిద్దరికైతే టూ ఇయర్స్ గ్యాప్ అనమాట. సో ఇద్దరు ఒకలాగే ఉంటారు. చాలామంది అయితే మా ఇంటి దగ్గర ఏంటి మేము ఎక్కడికి వెళ్ళా కూడా అడుగుతూ ఉంటారు అనమాట వీళ్ళిద్దరు ట్విన్స్ అంటే అవును అనేస్తూ ఉంటారు నేనైతే ఒక్కొక్కసారి. సో ఇంక వాళ్ళకైతే ఇంకేం చెప్తామండి, ఎంతమందో అడిగారనమాట. నాకు చాలామంది అడిగారు, ఇద్దరైతే చాలా బాగుంటారు మీ పిల్లలు అనేసి కూడా చెప్పారనమాట. సో అందుకని ఇంకా ఇద్దరికైతే ఎక్కువ సేమ్ సేమ్ డ్రెస్సెస్ అయితే తీసుకుంటాం ఎక్కువ, బర్త్డేకైనా పండగకైనా దేనికైనా సరే ఇద్దరు ఒకలాగే ఉన్నారు కాబట్టి ఇంకా సేమ్ డ్రెస్సెస్ అయితే తీసేసుకుంటాం అనమాట. ఇప్పుడు కూడా సేమే తీసేసుకున్నాం అనమాట మా పిల్లలు ఇద్దరుకును. ఇంకా మేము కూడా మా కార్తిక్ అయితే కేక్ అయితే తినిపిస్తున్నాము. మా కార్తిక్ అయితే మీ అందరూ బ్లెస్సింగ్స్ అయితే ఉండాలని కోరుకుంటున్నాను, అలాగే బ్లెస్ చేస్తారనుకుంటున్నాను అనమాట. సో చాలామంది అయితే నా వీడియో చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ మీ ఒక్క లైక్ ద్వారా నా వీడియో అయితే నలుగురికి వెళ్తుంది, నా రిక్వెస్ట్ అనుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా తినిపించేస్తున్నారు కేక్, అలా గిఫ్ట్ అయితే తీసుకొని వచ్చారనమాట. సో లాస్ట్లో అయితే ఓపెన్ చేస్తాము, చూస్తూ ఉండండి ఏమేమి గిఫ్ట్ తీసుకుని వచ్చారు అనేది. వాళ్ళ సమ్మక్క కూడా గిఫ్ట్ ఇచ్చింది. నెక్స్ట్ మా ఇంటి ఓనర్ వాళ్ళ వాళ్ళ అబ్బాయి అనమాట, పైన ఉంటారు అనమాట వాళ్ళు. వాళ్ళు కూడా చాక్లెట్ అయితే తీసుకొని వచ్చారనమాట. ఇంకా వాళ్ళకు కూడా పిలిచాము, రాలేదండి, చాలా సిగ్గు అనమాట, అందరు ఉంటే రారు. ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే భోజనాలు అయితే అవుతున్నాయి. ఇంకా భోజనం అయితే చేస్తున్నామండి. చికెన్ చేశానని చెప్పాను కదా, అందరూ తినేస్తారు, నేను అత్తమ్మ అక్క అయితే తినమన్నమాట, మా ముగ్గురము తినము. సో అందుకని ఇంకా వెజ్ కూడా చేశానమాట. చెప్పాను కదా పన్నీర్ బిర్యానీ చేశానని చెప్పేసి, సో అదనమాట. నేనైతే బిర్యానీ ఒకటే తిన్నాను.
ఇంకా వాళ్ళైతే తింటూ ఉన్నారనమాట. సో గిఫ్ట్ అయితే ఏమేమి ఇచ్చారో అవి అయితే ఓపెన్ చేసిన దాకా అయితే నిద్ర పట్టడనమాట మా కార్తీక్. సో గిఫ్ట్స్ అయితే ఓపెన్ చేశారు. వాళ్ళ సమ్మక్క అయితే ఇచ్చింది జామెంట్రీ బాక్సెస్ ఇవి. అది బాగుంది కదరా, అది అది బాగుంది కదా.
అదే బాగుంది కదరా కార్తీక్. ఏదో చిట్టి అది ఇచ్చారు. ఒరే
ఒరే ఆడి బర్త్డే ఆడికి ఇచ్చి నువ్వెందుకురా తీసుకుంటావు?
సరదా ఒకసారి ఒకసారి అదే బాగుంది కదరా కార్తీక్.
అది బాగుంది కదరా, అది అది బాగుంది కదా. చిట్టి బ్లూ కలర్దే బాగుంది.
క్యాలిక్యులేటర్ ఉంది, అందుకే ఇద్దరు అదే అడుగుతున్నారు.
ఏదో చిట్టి అది ఇచ్చారు.
చిట్టి ఒరే
అందుకే రెండు ఒకలాగే
నేను లాస్ట్ అబ్జర్వ్ చేసాను.
ఆడి బర్త్డే ఆడికి ఇచ్చి నువ్వెందుకురా తీసుకుంటావు?
ప్యాక్ చేసినప్పుడు చూసాను.
సరదా ఒకసారి ఒకసారి చూస్తాను.
చిట్టి బ్లూ కలర్దే బాగుంది.
ఎందుకంటే దాంట్లో క్యాలిక్యులేటర్ ఉంది, అందుకే ఇద్దరు అదే అడుగుతున్నారు.
చిట్టి
అందుకే రెండు ఒకలాగే.
నేను లాస్ట్ అబ్జర్వ్ చేసాను, ప్యాక్ చేసినప్పుడు చూసాను.
వాళ్ళంతే ప్రతిదినికి ఇట్లానే ఫైటింగ్ అవుతూ ఉంటుంది అనమాట. అందుకని ఎక్కువ సేమ్ సేమ్ తీసుకుంటాము వీళ్ళిద్దరికును. ఇంకా ఒకటి తెస్తే ఫైటింగ్ ఆడతారని చెప్పేసి ఇంకా వాళ్ళ సమ్మక్క అయితే రెండు కొనేసి తెచ్చిందనమాట. ఎప్పుడైనా సరే గిఫ్ట్ ఇచ్చినా సరే రెండు రెండు తీసుకొచ్చి ఇస్తుంది అనమాట. సో ఈసారి కూడా అలాగే తీసుకొచ్చి ఇచ్చింది, అయినా కూడా ఫైటింగ్.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇది. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ప్లీజ్. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.